గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం పుష్కరిణి వృత్తాంతం. ఈ విధంగా ముగ్గురు కన్యలు పునర్జీవితులైన వృత్తాంతమును దిలీపునికి వివరించగా దిలీపుడు శ్రద్ధగా వినిన తర్వాత తనకు కలిగిన సంశయమును గురువర్యులను వశిష్ఠుల వారితో ఇలా నుడివెను. పూజ్యులైన ఓ మహర్షి, ఈ భూలోకమునకు యమలోకమునకు దూరమెంత? చనిపోయిన ఆ ముగ్గురు కన్యల ప్రాణములు ఎంతకాలంలో వెళ్ళి వచ్చినవి అని ప్రశ్నించెను. వశిష్ఠుల వారు దీర్ఘంగా ఆలోచించి ఇట్లా బదులు చెప్పిరి. మహారాజా, అందరూ తెలుసుకోగలిగిన ప్రశ్ననే అడిగితివి, శ్రద్ధగా వినుము. భక్తి మార్గం మించింది మరొకటి లేదు. చనిపోయిన ముగ్గురు కన్యలు పుణ్యవతులు. వారొకసారి మాఘమాసంలో స్నానమాచరించి ఉన్నందున వారికి కలిగిన పుణ్యఫలం వల్లనే మరులా బ్రతుకగలిగినారు. దీనికి ఒక ఉదాహరణ వివరింతును, ఆలకింపము. ఒకప్పుడు పుష్కరుడను విప్రుడు ఈ కన్యల వలననే యమకింకురులచే యమలోకానికి పోయి తిరిగి భూలోకానికి వచ్చెను. ఆ వృత్తాంతం కడిచిత్రమైంది. పుష్కరుడని ఒక బ్రాహ్మణుడు మంచి జ్ఞానవంతుడు, సకల జీవుల యందు దయకలవాడు. పరోపకారం చేయుటయే తన ప్రధాన ధ్యేయం. అతడు ప్రతి మాఘమాసమందును నిష్ఠతో స్నానజపములు మొదలైన పుణ్యకార్యములు విడవకుండా చేయు దీక్షావంతుడు. సదా భగవంతుని నామకీర్తనలు పాడుచు భజించుచు జీవితం గడుపుచున్న పరమభక్తుడు. ఒకనాడు యముడు పుష్కరుని ప్రాణములు తోడుకుని రండని తన భటులకు ఆజ్ఞాపించినాడు. యమభటులు వెంటనే పోయి ఆ విప్రభుంగవుని ప్రాణములు తీసి యముని వద్ద నిలబెట్టినారు. ఆ సమయంలో యముడు చిత్రగుప్తునితో దీర్ఘాలోచనా నిమగ్నుడై ఉండెను. భటులు తీసుకుని వచ్చిన పుష్కరుని వైపు చూడగా పుష్కరుడు బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచుండెను. యమధర్మరాజునకు ఏదో భయం ఆవరించినట్టయింది. వెంటనే పుష్కరుణ్ణి తన పక్కనున్న ఆసనంపై కూర్చుండమని కోరెను. యముడు భటుల వంక కోపంగా చూసి, ఓరి భటులారా, పుష్కరుడను పేరుగలవాడు ఆ గ్రామమునందే మరి ఒకడు కలడు. వానిని తీసుకురాకుండా ఈ ఉత్తముని ఎలా తీసుకొచ్చితిరి అని గర్జించేసరికి గడగడ వణికిపోయిరి. యమధర్మరాజు పుష్కరుని వైపు చూసి నమస్కరించి జరిగిన పొరపాటుకు క్షమించమని కోరి భూలోకమునకు వెళ్ళుడు అని చెప్పెను. జరిగిన పొరపాటుకు పుష్కరుడు కూడా విచారించి, సరే వచ్చినవాడను ఈ యమలోకమును కూడా చూసిపోదును అని అనగా యమలోకమును చూచుటకు పుష్కరునికి అనుమతించెను. పుష్కరుడు ఒక్కొక్క దిశకు పోయి నరులు పడుచున్న నరక బాధలను చూడసాగెను. జీవులు వారు చేసుకున్న పనులను బట్టి అనేక విధములుగా శిక్షలు అనుభవించుట పుష్కరుడు కనులారా కాంచెను. అతనికి అమితముకు భయం కలిగెను. తన భయం పోవుటకు హరినామస్మరణ బిగ్గరగా చేయసాగెను. వారి నామస్మరణ విన్న ఆ పాపజీవులు తమ తమ పాపములను పోగొట్టుకుంచుండిరి. వారి శిక్షలు ఆపుచేయడమైంది. యమలోకమంతయు చూసిన తర్వాత పుష్కరుడు తిరిగి భూలోకానికి వచ్చెను.
పాపులు అనుభవించుచున్న నరక బాధలను చూసి వచ్చినందున పుష్కరుడు మరింత జ్ఞానంతో దేవుని స్మరించుచుండెను. ఈ ప్రకారంగా కొంతమంది పుణ్యాత్ములు యమలోకముకి వెళ్ళి తిరిగి వచ్చిన వారు ఉన్నారు. ఇది నిజం. ముందు శ్రీరామచంద్రుడు పరిపాలించే సమయమున ఒక విప్రకుమారుడు చనిపోయినాడు. ఆ వార్త విని రామచంద్రుడు యముణ్ణి ప్రార్థించగా యముడు ఆ బ్రాహ్మణ బాలిని తిరిగి బతికించినాడు. అట్లనే శ్రీకృష్ణుడు తనకు విద్య నేర్పిన గురువు కుమారుడు చనిపోగా తన మహిమ వల్ల తిరిగి బ్రతికించెను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.